హాయ్ అండి, ఈరోజు talakayakura చేసుకుందామని ఒక తలకాయ మీడియం సైజ్ తలకాయ తీసుకొని ఇది కొట్టించుకుంటే ఒక కిలోన్నర talakayakura అయిందండి. ఇందులో ఒక స్పూన్ కారము, ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ ఉప్పు ఇవన్నీ వేసి కలిపి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి అది వేడైనాక నూనె వేసుకుందామండి. 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నా. నూనె వేడైనాక ఈ హోల్ గరం మసాలాలు మొత్తము వేసేసుకోవాలి. మిరియాలతో లవంగాలు, సాజీరా, చెక్క, ఇలాచి, బండపువ్వు, 2 ఆకు. ఇప్పుడు అవన్నీ వేగినాక ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇది కట్ చేసుకుని వేసుకున్నాం. ఉల్లిపాయ మంచిగా ఇక నూనె ఎక్కువ ఉంది కదా, తొందరగా వేగిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ చితక్కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేగినాక కలిపి పెట్టుకున్న talakayakura. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత వేసుకొని వేగనిద్దాం. ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు వేసినండి కలుపుకుంటప్పుడు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సగం వేసిన. మీరు మీ కారం తగినట్టుగా మీకు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఉప్పు కూడా టీ స్పూన్, ఆ స్పూన్ తోటి ఒక టీ స్పూన్ వేసిన. ఇంకో నీరు మొత్తం పోయింది, నూనెనే ఉంది. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర పుదీనా కలిసి గుప్పెడు వేసుకున్నా. ఒక 4 పచ్చిమిర్చి చిలికలు, ఇవన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్నా. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. మంచిగా ఉప్పు కారం అంతా ముక్కకు మంచిగా పట్టేసింది. ఇప్పుడు వేడి చేసుకున్న నీళ్ళు వేసేసుకుందాం. తలకాయ ముదురుదా లేతదా చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. నేను ఒక లీటర్న్నర నీళ్ళు కనుక వేసేసిన. ఇప్పుడు విజిల్ పెట్టుకొని ఒక 10, ఒక 12 విజిల్ల కనుక రానిద్దాం.
15 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
స్టీమ్ అంతా పోయినాక మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్కు ఉడికిందా లేదా చూసుకుందాం. ఉడకకపోతే మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు. మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ మళ్ళీ వెలిగించి కొంచెము మిరియాల పొడి, మిరియాలు కూడా వేసిన కదండి, కొంచెము మటన్ మసాలా, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి. ధనియాల పొడి కొంచెం ఉడికేదానికి ఉడికించుకొని తీసేసుకోవాలి. కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇది ఒక నిమిషం ఉడికించుకొని తీసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం అన్ని చూసుకుందాం, చెక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ కామెంట్ చేయండి.